ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులందరికీ క్రీస్తు యేసునామాన హృదయపూర్వకమైనటువంటి వందనాలు. నిన్న 5వ తారీఖున జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దైవజనులకు, అలాగే పాల్గొన్నటువంటి విశ్వాసులకు, పాల్గొన్నటువంటి స్త్రీలకు మరొక్కసారి క్రీస్తు యేసునామాన హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాం. మరి దేవుని కృపను బట్టి అక్కడ విజయం మాది కాదు, దేవునిది, సత్యానిది, వాక్యానుసారమైన స్థితిది అనేటువంటి సత్యాన్ని మొట్టమొదటిగా అందరూ కూడా గమనించాలని ప్రేమతో మీ అందరు కూడా విజ్ఞాపన చేస్తున్నాం. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి కార్యక్రమం ఎందుకొరకు పాలకొల్లులో ఉన్నటువంటి సేవకులు, నరసాపురం డివిజన్లో ఉన్నటువంటి సేవకులు, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా వైడిగా ఉన్నటువంటి pastor fellowship, Bible society of India, మరి నరసాపురం డివిజన్ బ్రాంచ్ అంతా కూడా వీళ్ళందరూ కలిసికట్టుగా ఆపు చేశారు. ఎందుకు ఆపవలసిన అవసరం ఉంది అనేటువంటిది అక్కడికి వచ్చినటువంటి విశ్వాసులందరికీ చాలామందికి అర్థం కాలేదు. ఇసాక్ గారిని ఆపుతున్నారు, ఆయన మమ్మల్ని బాగు చేశాడు, మమ్మల్ని మాకు బాధలు పోగొట్టాడు అన్నవాళ్లే తప్ప, అంటే ఆయన మీద ఉండేటువంటి ప్రేమ లేకపోతే ఆయన ఇచ్చినటువంటి భ్రమ అని మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. అపోస్తులు వాక్యం చెప్పినప్పుడు 3000 మంది ఒక్కసారి పెంతుకొస్తు అనే పండుగ దినాన బాప్తిసం పొంది తమ చర స్థిర ఆస్తులను అమ్మి అపోస్తుల పాదముల యొద్ద పెట్టి వారు ఏక మనస్సు కలిగి వారు సత్యవాక్య ధ్యానంలో ముందుకు వెళ్ళారు. వాక్యానుసారమైన జీవితాన్ని జీవించారు, వాక్యానుసారంగా బ్రతికారు, చలించారు. మరణమైన సంబంధమైనటువంటి బాధలు కలిగిన సువార్తను ప్రకటించడం మానలేదు. మరి ఇస్సాకు గారి దగ్గరికి వచ్చినటువంటి వారందరికీ వందనాలు తెలియచేస్తున్నాం. వారు తెలియక కేవలం ఇసాక్ గారు మమ్మల్ని స్వస్థపరిచారు, ఇసాక్ గారు తైలం రాసుకుంటే మాకు స్వస్థ కలిగింది, మా కడుపులో ఉన్న బాధలు పోతున్నాయి, అందుకోసం మేము వచ్చాము, మీరెవరు మమ్మల్ని ఆపుతాకి, మీరెవరు ఎలా చేయటకని అనేటువంటి వారు వాదనే తప్ప, అయ్యా వాక్యానుసారంగా ఆయన చెప్తున్నారు, వాక్యానుసారంగా బోధిస్తున్నారు అని అన్న అడిగిన వాళ్ళు ఏ ఒక్కరు కూడా లేరు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళందరూ చెప్పేది, అయ్యా మా ఇసాక్ అయ్య గారు మమ్మల్ని అందరినీ మీ గుడులకి వెళ్ళండి, మీ సేవకులకి దశంభాగాలు ఇచ్చేయండి, మీ సేవకులతో ఉండండి మీరు అని చెప్పారు. కానీ ఒక్కరోజు మాత్రమే ఇక్కడికి రమ్మని చెప్తున్నారు. ఒక్క ప్రశ్న, సూటైన ప్రశ్న విశ్వాసులందరికీ నేను జ్ఞాపకం చేస్తున్నాను. మీ దశంభాగాలు అక్కడ ఇవ్వద్దు, మీరు అక్కడికి ప్రార్థనకి వెళ్ళొద్దు అంటే మీరు అక్కడికి వెళ్తారు అసలా? ఇదొక టెక్నిక్. మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడ ఉండండి, ఒక్కరోజు నా దగ్గరికి రండి చెప్పడంలో ఒక గొప్ప మర్మం ఉంది, ఒక గొప్ప టెక్నిక్ అనే సత్యాన్ని అందరూ కూడా, విశ్వాసులందరూ కూడా గమనించాలి.
సతీష్ కుమార్ కూడా ఇదే చెప్తాడు, మీ చర్చిలకి వెళ్ళండి, మీ చర్చిల్లో ఉండండి, మీ దశం భాగాలు అక్కడ ఇవ్వండి, కానీ మంచి సత్యవాక్యం కావాలనుకున్నారా నా దగ్గరికి రమ్మంటాడు. అంటే అక్కడ బోధించే బోధకులు సత్యవాక్యాన్ని బోధించట్లేదని ఈయన వాదన, ఈయన ఆలోచన. అలాగే ఇసాకు కూడా వీళ్ళందరినీ, చెక్క ఇసాకు అని ఆయన వీళ్ళందరినీ కూడా ఆ భ్రమలో ఉంచాడు. కాబట్టి ఆ భ్రమలో నుంచి వీళ్ళు బయటికి రాలేకపోతున్నారు. కనుక విశ్వాసులందరూ సూటిగా ఈ విషయాన్ని గమనించాలని ప్రేమతో తెలియచేస్తున్నాం. సరే, ఇసాకు గారే సత్యబోధ చేస్తే, వాక్యానుసారమైన బోధ బోధిస్తే, వాక్యానుసారమైనటువంటి వాక్యంలో వాళ్ళు ముందుకు నడిపిస్తే, మీరు చెబుతున్నటువంటి సత్యవాక్యం ఏంటో స్పష్టంగా కాదని మేము చెప్పినప్పుడు, మీరు దుర్బోధ చేస్తున్నారు మేము చెప్తున్నప్పుడు, దుర్బోధ కాదు నాది సత్యవాక్యం, ఇదిగో రండి నీతో మాట్లాడతానని మీరు అనాలి. ఇది దుర్బోధ కాబట్టే మీరు ఎవ్వరు కూడా రాలేదు. ఇప్పుడు విజయవాడలో ఏం చెప్తున్నారు మీరు? పొదొచ్చింది, మంటలు వచ్చింది, ఆ పొద మీద ఉన్నవాడు ఎలాంటి వాడు వాళ్ళకి తెలియదు, కనుక పొదంతా ఆరిపోయిందని చెప్తున్నారు. మరి నిన్న ఎందుకు రాలేదు మీరు పాలకొల్లు? మీరు కోర్టును ఆశ్రయించారు, కోర్టు మీద ఆధారపడ్డారు, కోర్టు ఆర్డర్ వస్తే పాలకొల్లు వద్దామని ప్రయత్నం చేశారు. కోర్టు ఆర్డర్ తీసుకుని పోలీసు వారు అండ తీసుకుని పోలీసు వారితో సహకారంతో వద్దామని ప్రయత్నం చేశారు. మీరు నిజంగా పరిశుద్ధాత్మ పరిపూర్ణులైతే పరిశుద్ధాత్ముడు మీకు చెప్పలేదా, నువ్వు పాలకొల్లు వెళ్ళకో, పాలకొల్లులో ఉన్న సేవకులందరూ కూడా ఇలా బాధపడుతున్నారు, రోదన చెందుతున్నారు అని మీకు పరిశుద్ధాత్ముడు మరి చెప్పలేదా? మరి మాట్లాడదామని సోమవారం నుంచి మరి అడబాల్లో ఉన్నటువంటి ఆయనతోనూ, మీరు పంపినటువంటి వారితోనూ, హైదరాబాద్ నుంచి పంపినటువంటి వారితోనూ, మీ స్నేహితులైనటువంటి జాన్ లాజరస్తో మాట్లాడినప్పుడు వారు నిన్న మీ తరఫున మాట్లాడినటువంటి వారందరూ ఏం చెప్పారంటే, ఒక ఆయన గడ్డ ఉంది ఆయనకి, మరి ఆయన పేరు నాకు తెలియదు, ఆయన ఏం చెప్పాడంటే అయ్యగారికి కొంచెం నీరసంగా ఉందండి, బాగోలేదు, ఆ కారణం చేత మీతో మాట్లాడలేకపోయారు అని చెప్పారు. మరి మీకు స్వస్థవర దైవజనులు అయినప్పుడు, మీ అభిషేక తైలాలు చేసి బాగు చేసినప్పుడు మరి మీకు బాగు చేసుకోవడం రాలేదా? మీకు ఎందుకు స్వస్థ కలగలేదు? మీరు ఎందుకు బలహీనులు అయ్యారు? మీరు ఎందుకు జ్వరం వచ్చింది? మీకు రాకూడదు కదా. మరి వాస్తవాన్ని ఆలోచించాలని విశ్వాసులకు జ్ఞాపకం చేస్తున్నాం. దైవజనులు మీరు నిజంగా సత్యవాక్య సంబంధులై ఉండి సేవ చేస్తే తోటి సేవకుల్ని కూర్చోబెట్టి మేము మాట్లాడతామని చెప్పినప్పుడు మీరు ఎందుకు అవకాశం ఇవ్వలేకపోయారు? ఎందుకు రాలేకపోయారు? ఎందుకు మాట్లాడలేకపోయారు? మీరు ఆళ్ళతో కౌరు పంపించారు, ఆళ్ళతో మాట్లాడారు, కానీ డైరెక్ట్గా మీరు మాట్లాడలేదు. అసలు ఎందుకు ఇసాక్ గారు దుర్బోధ అని చెప్తున్నాం అంటే చాలా స్పష్టంగా మీడియా ద్వారా మేము అందరికీ జ్ఞాపకం చేస్తున్నాము. ఆయన ఎక్కడ ప్రార్థన పెట్టినా ఒకటే చెప్తున్నారు, శుక్రవారం తైలాభిషేక ఆరాధన, ప్రార్థనా శక్తి తైలాభిషేక ఆరాధన బుధవారం, ప్రార్థనా శక్తి తైల అని 9 చోట్ల మీరు ఎక్కడ చూసినా తైలాభిషేక ఆరాధనలు, తైలాభిషేక ఆరాధనలు అంటున్నారు. ఇసాక్ గారిని సూటిగా ప్రశ్నిస్తాం, అపోస్తుల బోధలో తైలాభిషేక ఆరాధన అనేటువంటిది ఎక్కడైనా ఉందా?
ఆరాధన క్రమం అంటే అది ఎప్పుడో దయతో వారు పత్రిక ముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ మాకు తెలియచేయండి. మీకు మాతో మాట్లాడటానికి ఇష్టం లేకపోతే. ఆరాధన అంటే 5 అంశాలు వాక్యానుసారంగా అపోస్తుల బోధ ప్రకారం పాటలు, వాక్యము, ప్రభుభోజనం, కానుకలు సమర్పించడం, ప్రార్థన చేయడం. ఇది ఆరాధన క్రమం. ఇది అపోస్తుల బోధ, వాక్యం చెప్పినటువంటి దాన్ని వాక్యానుసారంగా రుజువు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రెండోది, మీరు చెప్తున్నటువంటి ప్రవచనాలు, ఆశీర్వాదాలు, స్వస్థతలైనటువంటిది నూనె రాసి ప్రార్థన చేయటమైనటువంటి వాక్యంలో చెప్పినటువంటి మీలో ఎవరికైనా బలహీనుడే అంటే వాడు సంఘ పెద్దలను పిలిపించి ప్రార్థన చేయాలి. వారందరూ ప్రార్థన చేస్తే ఆ విశ్వాసికి విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపడుతుందని. ఒక విషయం గమనించాలి విశ్వాసులందరూ కూడా, నీ విశ్వాసంతో పని లేదు. నీకు నిజంగా స్వస్థత వరం ఉంటే నీ దగ్గరకు వచ్చేవాడు విశ్వాసంతో నీకు పని లేదు. పేతురు యోహాన్లు బాగు చేసినటువంటి కృంటివానికి విశ్వాసం లేదు, వాళ్ళు బాగుపరుస్తారు, వాళ్ళు ఎవడో కూడా తెలియదు. అయినా యేసునామమున స్వస్థపరచమంటే వారు దిగ్గున లేచి స్వస్థ పొందారు. స్టెఫను, ఫిలిప్పు, ఇంకా మిగిలినటువంటి అపోస్తుల ద్వారా పరిశుద్ధాత్మ పొందుకున్న వారందరూ స్వస్థ కార్యాలు చేసినప్పుడు ఇమీడియట్గా స్పాట్లో చేశారు. మీకు ఇసాక్ గారికి ఛాలెంజ్ విసురుతున్నాం, అమ్మ తేజకి ఛాలెంజ్ విసురుతున్నాం, క్రీస్తు రాయబారి అయినటువంటి వారికి ఛాలెంజ్ విసురుతున్నాం. ఒక కృంటివాన్ని, ఒక గ్రుడ్డివాన్ని, చెవిటివాన్ని మీ దగ్గర తీసుకొస్తాం, మీరు బాగు చేయండి. పరిశుద్ధాత్ముడు మీకు స్వస్థవరం ఇస్తే చాలా సంతోషం. ఇలాగా మీ దగ్గరికి వేల మందిని మేము తీసుకొస్తాం, మా సంఘాల నుంచి తీసుకొస్తాం. ఆ స్వస్థ మీరుకుంటే మీకు ఖచ్చితంగా మరి గొప్ప కార్యాలు చేస్తున్నారని మేమే దగ్గరుండి మీకు ప్రచారకులుగా పనిచేసి మిమ్మల్ని ఊరేగించి తీసుకెళ్తాం. మా సొంత తమ్మునికి పోలియో ఉంది, మా తమ్ముని తీసుకొస్తాం, ఆ పోలియో నుంచి బాగు చేయండి. మా సంఘంలో చాలామంది యాక్సిడెంట్ అయ్యి మరి కాళ్ళు విరిగి, చేతులు విరిగి భయంకరమైనటువంటి రాడ్లు వేసుకున్నటువంటి వారు ఉన్నారు, వారిని బాగు చేయండి. మేము సంతోషంగా మిమ్మల్ని ఆహ్వానిస్తాం. కేవలం స్వస్థత వరాల పేరట భ్రమపరిచే ఆత్మల యందు మీరు దయ్యముల బోధను బోధిస్తూ సంఘాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు. క్రీస్తు సంఘంకున్నటువంటి ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను, ఆరాధనకున్నటువంటి ధన్యతను పాడు చేస్తున్నారు. చిక్కం ఇసాక్ గారు కానీ మేము ఛాలెంజ్ విసురుతున్నాం, మీరు చెప్పే బోధ దుర్బోధ, అబద్ధమైన బోధని వాక్యానుసారంగా వాక్యం నుంచి వాక్యం ద్వారా మేము రుజువు చేస్తాం. కాదు అంటే కూర్చున్నారండి, వాక్యానుసారంగా మాట్లాడండి, వాక్యం ద్వారా మాకు సమాధానం చెప్పండి. నోటి మాటలు కాదు, వాళ్ళ మాటలు కాదు, విశ్వాసులకు తెలియదు.
మీ దగ్గరికి వచ్చిన విశ్వాసులకి కేవలం మీరు స్వస్థపరుస్తారు, బాగుపరుస్తారనే ఆలోచన తప్ప, క్రీస్తు ప్రభు సత్యవాక్యాన్ని వినడానికి వచ్చాను, వాక్యాన్ని నేర్చుకోవడానికి వచ్చాను, వాక్యానుసారమైన జీవితం కొరకు వచ్చాను అన్న చూపించండి. మీరు చెప్పే గారడి విద్యలు, మీరు చేసే గారడి విద్యలు, చేసేటువంటి దుర్బోధలు వాళ్ళకి తెలియదు, వాళ్ళ మైకులో ఉన్నారు. విశ్వాసులందరికీ మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాం, మీరంటే కోపం కానీ తాపం కానీ మాకేమీ లేదు. కేవలం దుర్బోధకు గురి అవుతున్నారనేటువంటి స్థితిలోనే మేము నిన్న జరిగినటువంటి కార్యక్రమాన్ని అడ్డుకున్నాము. అది అందరూ గమనించాలని ప్రేమతో మీరు అందరికీ ఒక ప్రశ్న, ఎంతమంది సేవకులు అందరూ వచ్చి ఎందుకు దాన్ని అడ్డుకున్నారని ఒక్కళ్ళు ఆలోచించలేకపోయారు. మేము అదే పడే వేదన అదే. ఏ ఒక్క విశ్వాసులు కూడా అసలు ఎందుకు వచ్చారేలో, కారణం ఏంటి, ఇన్నాళ్ళు ఏంది, ఈ రోజున ఎందుకు వచ్చి అడ్డుకుంటున్నారని ఒక్కరు ఆలోచించలేకపోయారు. అందరూ కూడా కేవలం అక్కడికి వచ్చినటువంటి వారు ఇస్సాకు గారికి సంబంధించినటువంటి వారు అందరూ వాళ్ళని రెచ్చగొట్టారు. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ మీద తిరగబడండి, వాళ్ళని కొట్టండి, వాళ్ళని తిట్టండి అనే వాళ్ళు పంపించారు. వాళ్ళందరినీ తోసుకొచ్చారు. వాళ్ళందరినీ ఎవడ మీకు అడ్డు వచ్చేవాడు లోనకి వెళ్ళిపోండి అని ప్రోత్సహించారు. మేము ఆ బాధలో మమ్మల్ని ఎన్ని తిట్టినా మేము మౌనంగా వాటిని భరించాం. కారణం ఏంటంటే వీరికి సత్యవాక్యం తెలియదు, అమాయకులుగా ఉన్నారనే ఉద్దేశంతోనే. మరొక్కసారి ఈ వీడియో ద్వారా మీ అందరికీ విజ్ఞాపన చేస్తున్నాం, మేము క్రీస్తు పనికి సత్య సువార్త ఎవ్వరు చెప్పడానికి వచ్చినా పాలకొల్లు ఖచ్చితంగా ఆహ్వానిస్తాం ప్రేమతో. వారి యొద్ద వాక్యం నేర్చుకుంటాం, మాకు తెలిసిన సంగతులు వారికి చెప్తాం. అబద్ధ బోధకులు ఎవరు వచ్చినా అబద్ధ బోధన ఖండిస్తాం, దుర్బోధను మరి పారదోలుతాం, దుర్బోధకులను పారదోలుతామని ఈ యొక్క పత్రిక మీడియా ద్వారా మీ అందరు కూడా జ్ఞాపకం చేస్తూ, ఇస్సాకు గారు కానీ, అమ్మ తేజ గారు కానీ, అంజూరపండు ఎవడైనా సరే, ఎవరైనా సరే, ఎవడైనా సరే, ఎవరైనా సరే మాకు భేదం లేదు, అందరూ సమానం. సేవకులుగా సత్యవాక్యాన్ని చెప్తే ఆహ్వానం, దుర్బోధకులుగా వస్తే మేము అందరినీ వాక్యం ద్వారా ఖండిస్తాం, వాక్యం ద్వారా బుద్ధి చెప్తాం, వాక్యం ద్వారా మేము సత్య సంబంధాలుగా చేస్తామని ప్రేమతో మీకు తెలియచేస్తున్నాం. విశ్వాసులకి ఇస్సాక్ గారు చెబుతున్నాం, ఇస్సాక్ గారికి ఛాలెంజ్ విసురుతున్నాం, మరొకసారి చెబుతున్నాం, మీకు ఖచ్చితంగా సత్యవాక్య సంబంధులైతే రండి, మాట్లాడదాం, మీ వాక్యం మీరు చెప్పండి, మీరు నిరూపించండి, మీరు చేసే తైలాభిషేక ఆరాధనలో రైటు, ప్రార్థనా శక్తి ఈ యొక్క ఆ కూడికల ద్వారా మీరు చేస్తున్నటువంటి ఈ తైలాభిషేక ఆరాధనలు రైట్ అని మీరు రుజువు చేయండి. మీరు వాక్యానుసారంగా మాట్లాడండి, మేము వాక్యానుసారంగా మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం, వాక్యానుసారంగా మాట్లాడటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు తెలియచేస్తున్నాం, మేము ఛాలెంజ్ చెప్తున్నాం, ఛాలెంజ్గా డిబేట్ మాట్లాడడానికి కానీ మీరు ప్లేస్ మీరు ఇచ్చినా మీరు వస్తారంటే మేము ఇస్తాం ప్లేస్, మీరు ఇస్తే మీ దగ్గర మీరు ఎక్కడ అరేంజ్ చేసినా, ఏ ప్రదేశంలో ఏర్పాటు చేసినా సేవకులుగా మేము వచ్చి మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నామని ప్రేమతో తెలియచేస్తున్నాం. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు.